కొడుకు కానీ కూతురికి కానీ పెళ్ళి అవుతే విధవరాండ్రులను స్టేజ్ మీద కూర్చోబెట్టి ఆ కన్యాదానం చేస్తారు కదా, అప్పగింపులు చేస్తారు కదా. అప్పుడు నీ తల్లి విధవరాలు కదా, నీ తల్లి నీ స్టేజ్ ఎక్కిస్తున్నావా? మరి బైబిల్ ఏమంటుందో తెలుసా? పరిశుద్ధమైన గ్రంథం ఏమంటుందో తెలుసా? ఈ మాటలు వింటున్న ప్రజలారా ఒక్కసారి మీరు ఆలోచించండి. మీ విధవరాండ్రులు, అనాథలైన విధవరాండ్రులను సన్మానించండి. భర్తలు పోగొట్టుకున్న విధవరాండ్రులను మీరు గౌరవించండి, వారిని ప్రేమించండి, వారికి కన్నీరు రప్పించకండి. అది మంచిది పద్ధతి కాదు. వారు ఎదురొస్తే నువ్వు తిడతావు, వారు ఉదయాన్నే లేస్తే నువ్వు తిడతావు. అది మంచి పద్ధతి కాదు నాయన, అది మంచి పద్ధతి కాదమ్మా. విధవరాండ్రులను గౌరవించండి, విధవరాండ్రులను సన్మానించండి, పెళ్లిపేటల మీద ఎక్కించండి. తల్లి కంటే ఇంకేముంటుందండి? తల్లి ప్లేస్లో భర్త పోగొట్టుకుందనుకోండి ఒక తల్లి, ఆ స్టేజ్ మీద ఆ కొడుకు ఏం చేస్తాడో తెలుసా? ఏ చిన్నమ్మనో చిన్నాన్నో, ఏ పెద్దమ్మనో పెద్దనాన్నో తీసుకొచ్చుకుంటాడు. కానీ కనీసం సిగ్గు అనిపించాలి కదా సమాజానికి. నేను కని పెంచి నవమాసాలు మోసి ప్రాణం పోసి నీకు ఊపిరిని పోసి ఈ భూమి మీద ప్రవేశపెట్టిన నీ తల్లిని గౌరవిస్తున్నావా? అంటే నీ తల్లి భర్త పోగొట్టుకున్నది కనుక నేను కూడా నా భార్య నన్ను కూడా పోగొట్టుకుంటుందనే ఏమంటారు దాన్ని, సెంటిమెంట్ ఫీల్ అవుతున్నావా? అలా జరుగుతుందేమో అని భయపడుతున్నావా? నిజంగా నేను చెప్తున్నాను, జాగ్రత్త వినండి. నా కొడుకు నా కూతుర్లు పుట్టినరోజులో ఉన్నా, నా కూతుర్లు ఫంక్షన్లో ఉన్నా, ఏం జరిగినా వివాహాలైనా సరే, ఒకవేళ నా కుటుంబ సభ్యుల్లో విధవరాండ్రులుంటే వారిని ముందు కూర్చోబెడతాను. నేను సోషల్ మీడియా మాటలు రికార్డ్ అవుతున్నాయి చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. నా కూతుర్లు పుట్టినరోజులో ఉన్నా, నా కూతుర్లు ఫంక్షన్లో ఉన్నా, నా కూతుర్లు వివాహాలు ఉన్నా, నా కుటుంబంలో ఎవరైనా విధవరాండ్రులుంటే వారిని స్టేజ్ చేసి స్టేజ్ మీద కూర్చోబెడతానండి. ఖచ్చితంగా వారితో అక్షింతలు వేయిస్తాను నా కూతుర్లకి. మీరు రాసి పెట్టుకోండి, ఎప్పుడైనా నా జీవితంలో ఈ మాట తప్పితే ఇదిగో రికార్డ్ అవుతుంది, నేను ధైర్యంగా చెబుతున్నాను. ఎవ్వరికీ భయపడకండి. బైబిల్ ఏమంటుందో తెలుసా? అనాథలైన విధవరాండ్రులను సన్మానించండి, గౌరవించండి, వారిని నిట్టూర్పు పెట్టకండి. నేను ప్రయాణం చేస్తున్నాను కాకినాడ నుంచి ఈ మూలపేటకి కనీసం 25 కిలోమీటర్లు జర్నీ ప్రయాణం చేస్తున్నాను, ఒక గంట జర్నీ. కానీ ఒకవేళ విధవరాండ్రులు నాకు ఎదురొస్తే నేను బండి వెనక తిప్పడం కానీ, ఏంటి లేకపోతే మనసులో సొనుక్కోవడం కానీ, ఏ మాత్రం ఈ వాక్యం తెలిసిన తర్వాత నాకు ఎదురు విధవరాండ్రులు వచ్చినా నా ప్రయాణానికి ఎదురొచ్చినా, ఉదయం లేవగానే నాకు భర్త పోగొట్టుకున్న స్త్రీలు కనిపించినా, భార్యలు పోగొట్టుకున్న పురుషులు కనిపించినా, ఏ మాత్రం ఆ ఆలోచన నా హృదయంలో ఉండదు. క్రైస్తవులుగా మనకి ఎప్పుడు అలాంటి ఆలోచనలు ఉండనే ఉండకూడదు. అది బైబిల్ ఇస్తున్న స్టేట్మెంట్, వారిని గౌరవించమంటుంది. ఒకవేళ నువ్వు వారు ఎదురొస్తున్నప్పుడు నువ్వు పక్కకి వెళ్ళిపోతే నువ్వు గౌరవించినట్టుగా అవమానించినట్టుగా? అవమానించినట్టుగా కదా. నువ్వు క్రైస్తవుడు కాదు, నువ్వు ఆజ్ఞను మీరుతున్నావు. దేవుడు చెప్తున్న ఆజ్ఞను పాటించట్లేదు. కానీ దేవుడు చెప్తున్న ఆజ్ఞను పాటించమని బైబిల్ చెప్తుంది, పరిశుద్ధ గ్రంథము. విధవరాండ్రులు నీకు ఎదురొస్తే ఖచ్చితంగా ఎదురెళ్ళు, దేవుడు ఖచ్చితంగా నీకు సహాయం చేస్తాడు. వారిలో ఏమీ ఎండి నష్టం కలిగించే ఆలోచనలు ఏమి ఉండవండి. నాకు తెలిసిన బంధువులు ఉన్నారు, చుట్టాలు ఉన్నారు, ఎంతోమంది ఉన్నారు. భర్తలు పోగొట్టుకున్న విధవరాండ్రులు ఉన్నారు, భార్యలు పోగొట్టుకున్న విధవలు ఉన్నారు, విధవలు ఉన్నారు. వారందరినీ ప్రేమిస్తాను. ఖచ్చితంగా నేను ఒకటే అంటాను, ఒకవేళ నా ముందు ఎవరైనా వారిని చిన్న చూపు చూసినా, అనరాని మాటలన్నా నేను వెంటనే స్పందిస్తాను. ఎలా తెలుసా? ఏరా నువ్వు ఉండిపోతావా, నువ్వు చచ్చిపోవా, నీ భర్త చచ్చిపోడా, నీ భార్య చచ్చిపోదా, ఏటాలకు నువ్వు కలకాలం ఈ లోకములో ఉండిపోవడానికి వచ్చావా అని అడుగుతాను. సమాధానం చెప్తారు ఎవరైనా? నా భార్య పోదని నేనేమైనా కాగితం రాసి ఇవ్వగలనా? నేనేమైనా పోగలను, నిండు నూరేళ్ళు బ్రతుకుతానని నా భార్య నా కొరకు స్టేట్మెంట్ ఇవ్వగలదా? ఎవరు ఇవ్వలేరండి. దేవుడిచ్చిన ఆయుష్ ముగించుకొని వెళ్ళిపోయారు. ఒకవేళ ఒకరు ముందు వెళ్తారు, ఒకరు తర్వాత వెళ్తారు, వెనక ముందు వెళ్తారు. కానీ తప్పక ప్రయాణం అయితే ఒకటే. ఊరి చివరన ఉంది కదా ఒకటి ఖాళీ ప్లేసు, దాంట్లోకి ప్రతి ఒక్కడు వెళ్తాడు. అటు చిన్నోడా, పెద్దోడా, ఉన్నవాడా, లేనోడా, పేదోడా, ఎక్కువ కులవాడా, తక్కువ కులవాడా, ఆ రంగున్నోడా, రంగులేనోడా, పొట్టోడా, పొడుగోడా, లావోడా, సన్నోడా, ఏం చూడదు సమాధి. అందరినీ పిలుస్తుంది. నోరు తెరిచి చేతులు చాపి సమాధి పిలుస్తుంది, అందరినీ పిలుస్తుంది. మీరు ఆలోచించండి, విధవరాండ్రల్ని ఎవరిని బాధపరచకూడదండి. ఇది ఆజ్ఞ.